Hi hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఒక మీకు కర్రీలో వేసుకోవడానికి ఒక పౌడర్, ధనియా పౌడర్ ఎట్లా చేయాలో చూపిస్తాను. నేను ఏ విధంగా చేస్తా. మామూలుగా అయితే అందరు ప్లెయిన్గా చేసుకుంటారు, అట్లా కాకుండా దానికి ఏమేమి వేస్తానో చూడండి మీరు ఇప్పుడు. ఇదిగోండి, నేను పావు కిలో ధనియాలు తీసుకున్నాను. ఇవి వేయించుకోవాలి, ఉట్టిగానే కొంచెం లైట్గా వేయించుకోవాలి. దాంట్లోకి కొన్ని వెల్లుల్లి కొంచెం కొంచెం మీది మీది పొట్టు తీసేసి వేయాలి. ఈ వెల్లుల్లి వేసి గ్రైండ్ చేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం ఎక్కువ గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పొడి చేసుకుంటే కొంచెం మనం తీసి సపరేట్ మనం జిప్లాక్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా మంచి స్మెల్ పోకుండా ఉంటుంది. ఇందులోకి ఇంకా ఇవి వేస్తాను నేను. ఇదిగోండి, కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు. ఇవి కూడా లైట్గా వేయించితే ఏమవుతుందంటే అందులో ఉన్న స్మెల్ అనేది కొంచెం అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. చిన్న బగారాకు ఇదేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేయించుదాము, వేయించి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ ఈ కడాయిలో వేసుకుంటున్నాను వేయించుకోవడానికి. ఇవి కొంచెం వేగాక ఈ మసాలా కూడా ఇందులోనే వేసి కొంచెం వేయించుతాను. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నా. అన్నీ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా మాడకుండా వేయించుకోవాలి. వేయించితే వాటి స్మెల్ అనేది బాగా వస్తుంది. కొందరు పచ్చివి చేస్తారు, మనము బయట కొనుక్కొచ్చుకున్నా కూడా పచ్చి ధనియాలు పౌడర్ చేసి ఇస్తారండి. అదంతా మంచిగా అనిపించదు, ఏదో పిండి వేసుకున్నట్టుగా ఉంటుంది. నేనైతే ఇంట్లోనే ఇప్పుడు ఈ పావు కిలో చేశాను అనుకోండి, నాకు టూ మంత్స్ దాకా వస్తుంది ఎవరికైనా. అట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు ఒక పది నిమిషాల టైం అంతే. చేసి పెట్టుకుంటే బాగుంటుంది ఇంట్లోనే. చూసారా, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి నేను ఒక బౌల్లో తీసేసుకుంటాను. ఈ బౌల్లో తీసేసుకున్నా. ఇప్పుడు ఇవి వేయించుకుందాము. చూసిండ్రా, ఈ బగారాకు, దాల్చిన చెక్క ఇది ఇష్టం అండి. కొంచెం ఇవి వేస్తే ఏంటంటే మంచి మనకు ఒక స్మెల్ అనేది వస్తుంది. మనం వెజిటబుల్స్లో వేసుకున్నా కూడా మంచి స్మెల్ ఉంటుంది. మనం ధనియాల పొడి వేసుకున్నాము ఒకలాంటి మంచి టేస్ట్ వస్తుంది. షాజీరా ఇదిగోండి, ఒక పావు కిలోకి ఒక పది లవంగాలు వేస్తున్నాను నేను. ఇవి లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేగనీయొద్దు. ఒక్కొక్కసారి మనకు ఈ వేడికే సరి, మన కడాయి వేడికే సరిపోతుంది. ఇట్లా నేనైతే స్టవ్ ఆపేసిన. ఇట్లా కొద్దిగా వేడి కాగానే మనకు మంచి ఇట్లా స్మెల్ వస్తుంది, అది వేగుతున్నట్టు. ఆ స్మెల్ అనేది ధనియాల పొడికి బట్టి మనకు చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు చల్లగైనాక గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, చల్లగా అయిపోయాయి. మనం పట్టుకునేంత వేడిగా అంతే, కొంచెం వెచ్చగా ఉన్నాయి. జార్లో వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇగో వెల్లుల్లి, ఈ వెల్లుల్లి స్మెల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి మనకు. ఈ మసాలాలు కూడా ఇప్పుడే వేసుకుందాము. ఈ దాల్చిన చెక్క, ఇవి దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ లవంగాలు మాత్రం చూసేసుకోండి. ఎక్కువ ఘాటు కూడా ఉండొద్దు కదా మనకు వెజిటబుల్స్లో, లైట్గా, ఎందుకంటే ఆ స్మెల్ దానికోసం వేసుకోవడమే. ధనియాల పొడితో పాటు. ఇది చూసిండ్రా, పౌడర్ రెడీ అయిపోయింది. ఇది కొంచెం మనం ఇప్పుడే మిక్సీ చేసాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది. కొంచెం ఇందులోకి వేసి చల్లగా అయిన తర్వాత మనము మనం ఎందులో స్టోర్ చేసుకుంటామో అందులో కొంచెము మూత గట్టిగా ఉన్న దాంట్లో పెట్టేసుకోవాలి. మీరు చూసింటే మనం వెల్లిపాయలు వేసి చేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచిగా. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మనము జిప్లాక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే బాగుంటుంది. దేంట్లోనైనా చాలా ఉందనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి మనము స్టోర్ చేసుకోవడం బెటర్. నాకు ఇది టూ మంత్స్ వస్తుంది కాబట్టి నేనేం చేస్తాను, ఫ్రిడ్జ్లోనే పెడతాను. అవసరం ఉన్నప్పుడల్లా కొంచెం బయట తీసి పెట్టుకుంటాను. ఒక టీ స్పూన్ ఇంత కొంచెం మనం ఇంత పౌడర్ వేసామనుకోండి కర్రీలో, దీంతో మనకు టేస్ట్ వస్తుంది, మంచి సువాసన, అంతేగాని మనకు కారము అట్లా ఏం ఘాటు అట్లా ఉండదండి. దేంట్లో అయినా కూరగాయలలో ఇంత వేసామనుకోండి చాలా బాగుంటుంది, కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ విధంగా చేసి చే ఇట్లా చాలామంది మా ఫ్యామిలీలో ఇట్లనే చేస్తాము. చేయని వాళ్ళు ఈ విధంగా చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇది మన అందరికీ, నా సబ్స్క్రైబర్లందరికీ నేను చెప్తున్నాను, నేను ఈ విధంగా చేస్తానని. మీరు కూడా చూడండి, చెయ్యండి. మీరు వండి టేస్ట్ చూసి బాగుంది అనుకుంటే ఫాలో అవ్వండి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please like, subscribe, share. Thank you for watching.